విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వం వస్తేనే సాధ్యమవుతుందని Vijayawada parliament Congress party MP అభ్యర్థి వల్లూరు భార్గవ్ అన్నారు. రాష్ట్రంలోని వైసీపీ, టీడీపీలు వ్యవహరిస్తున్న తీరుతో ఏపీ అభివృద్ధిలో వెనుకబడుతున్నాయని చెప్పుకొచ్చారు. మే 13న జరిగే ఎన్నికల్లో విజయవాడ ఎంపీ అభ్యర్థి హస్తం గుర్తుపై, వైసీపీ అభ్యర్థికి కంకి కొడవలి గుర్తుపై ఓటు వేసి ఇండియా కూటమిని గెలిపించాలని కోరారు.
విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వం వస్తేనే సాధ్యమవుతుందని Vijayawada parliament Congress party MP అభ్యర్థి వల్లూరు భార్గవ్ అన్నారు. ఇండియా కూటమి తరపున విజయవాడ పశ్చిమ శాసనసభ స్థానానికి పోటీ చేస్తున్న సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావుతో కలిసి ఆదివారం వన్ టౌన్ ప్రాంతంలో జరిగిన ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా భార్గవ్ విలేకరులతో మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులు విజయం సాధించి కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడితే ఆంధ్రప్రదేశ్కు రాజధాని నిర్మాణం, ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు, పరిశ్రమల ఏర్పాటు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా జరుగుతాయని చెప్పారు. రాష్ట్రంలోని వైసీపీ, టీడీపీలు వ్యవహరిస్తున్న తీరుతో ఏపీ అభివృద్ధిలో వెనుకబడటమే కాకుండా దేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గౌరవ మర్యాదలు లేకుండా పోయాయన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజస్థాన్లో జరిగిన కార్యక్రమంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా తాము అధికారంలోకి వస్తే మైనారిటీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తామని వాగ్దానం చేశారని పేర్కొన్నారు. మైనారిటీల రిజర్వేషన్లు అమలుపై పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ తరపున పోటీ చేస్తున్న సుజనా చౌదరి మైనారిటీలకు రిజర్వేషన్లు రద్దు చేస్తారా, కొనసాగిస్తారా అనేది స్పష్టం చేయాలన్నారు.
వైసీపీ కుట్రలకి తల వంచకుండా పోరాటానికి న్యాయ పోరాటం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. విభజన హామీ, ప్రత్యేక హోదా, పరిశ్రమలు, మర్యాదలు రావాలంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఇండియా కూటమి నాయకత్వం, అలాగే ఎమ్మెల్యే గారు జి కోటేశ్వరరావు గారు కంకి కొడవలి హస్తం గుర్తు ఎంపీకి బలపరచాలని సవినయంగా కోరుకుంటున్నాను.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీజేపీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఇద్దరూ కూడా రాజస్థాన్ ఎన్నికల ప్రచారంలో మేము మరలా అధికారంలోకి వస్తే మతపరమైనటువంటి రిజర్వేషన్స్ రద్దు చేస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి ఈ సందర్భంగా విజయవాడ నగరంలో కేంద్ర బీజేపీ ప్రతినిధిగా పోటీ చేస్తున్నటువంటి బీజేపీ అభ్యర్థి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి వారికి మైనారిటీల యొక్క రిజర్వేషన్లు మీరు రద్దు చేస్తారా అధికారంలోకి వస్తే? ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీల యొక్క రిజర్వేషన్స్ని మీరు రద్దు చేస్తారా లేకపోతే కొనసాగిస్తారా అనేటటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే బీజేపీకి బీ టీమ్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కూడా దానిపైన స్పష్టం చేయాలి.